పవర్ కట్ ఉండొద్దు, గత ఏడాది కన్నా వినియోగం పెరిగింది, రాష్ట్రంలో ఎక్కడ తాగునీటి కొరత రావద్దు, సమ్మర్ యాక్షన్ ప్లాన్ ను రూపొందించాలి, కలెక్టర్లు ముందస్తు ప్రణాళిక చేసుకోవాలి, ఉన్నతాధికారులు ఫీల్డ్ ఇన్స్పెక్షన్ చేయాలి, రెండు శాఖల అధికారులకు సీఎం ఆదేశాలు. రాష్ట్రంలో విద్యుత్ కోతలు ఉండొద్దని ఆ శాఖ అధికారులను సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. సెక్రటేరియట్లో పంచాయతీరాజ్ శాఖ, జలమండలి అధికారులలో శనివారం సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడిన సీఎం రేవంత్ రెడ్డి ఈసారి వేసవి తీవ్రతతో ముందే రావడంతో విద్యుత్ వినియోగం రాష్ట్రమంతా గణనీయంగా పెరిగిందన్నారు. ఇప్పటి వరకు నిరంతరాయంగా సరఫరా చేసిన ఆ శాఖ అధికారులు సక్సెస్ అయ్యారని తెలిపారు. సమ్మర్ ముగిసేంత వరకు అప్రమత్తంగా ఉండాలని స్పష్టం చేశారు. రాష్ట్రంలోని అన్ని ప్రాంతాల్లో తాగునీటి కొరత లేకుండా యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టాలని ఆదేశించారు. జూన్ వరకు స్థానికంగా ఉన్న నీటి వనరులను ఉపయోగించుకోవాలని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పినటువంటి మాటలను అధికారులు పట్టించుకుంటారా లేదా చూడాలి. ఏడనన్నా కరెంట్ పోయిందంటే రేవంత్ రెడ్డికి ఉన్నది గోస. నీళ్లు డ్రైనేజ్ సమస్య మాత్రం ఉన్నది. ఇక అది పోయే ప్రసక్తే లేదు, అది పోతలేదు, ఏ ప్రభుత్వం వచ్చినా కూడా పోతలేదు. ఇట్లా అని మరి ఇంకో గల్లె కొంగనే ఆడ మురుగునీరు పోతూనే ఉంటుంది ఆడ. అప్పుడప్పుడు అటు కూడా చూసుకో అయ్యా.